Chevella parliament BJP party అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి మరో అవకాశం ఇవ్వాలని ఆయన భార్య సంగీతారెడ్డి కోరారు. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ 31వ డివిజన్ బాలాజీ నగర్ కాలనీలో ఇంటింటి ప్రచారం చేపట్టారు విశ్వేశ్వరరెడ్డి భార్య సంగీతారెడ్డి. బీజేపీకి ఓటు వేసి ప్రధాని మోదీ నాయకత్వంలో పార్టీని గెలిపించాలన్నారు విశ్వేశ్వరరెడ్డి భార్య సంగీతారెడ్డి. అదేవిధంగా చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థిగా తన భర్త విశ్వేశ్వరరెడ్డి పోటీ చేస్తున్నాడు కాబట్టి ఆయన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆమె కోరారు. ఈ దేశ భవిష్యత్తు బీజేపీతోనే ఉంటుందని ఆమె అన్నారు. చేవెళ్ల పార్లమెంటు బీజేపీ పార్టీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి రెండవసారి ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నాడు కాబట్టి మీ ఓటు బీజేపీకి వేయాలని ఆమె కోరారు. కాలనీలో ఉండే సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. మహిళలతో మాట్లాడి ఇంటింటికి వెళ్లి ప్రచారం సాగించారు.
మన బడంగ్పేట్ డివిజన్ ప్రెసిడెంట్, బాలాజీ కాలనీ, వేరే కాలనీ లేడీస్, మహిళలందరితోని చాలా మంచి చర్చలు జరిగినాయి. వాళ్ళ కష్టాలు, వాళ్ళకుండే ప్రాబ్లమ్స్, రోడ్ కానీ డ్రైనేజ్ ప్రాబ్లం వల్ల పిల్లలకు బయట ఆడుకునే సౌకర్యం కూడా లేదు. ఎందుకంటే ఆ డ్రైనేజ్ మోరీ అక్కడ సైడ్లో జరుగుతుంది. ఇంకా ముఖ్యమైనది వాళ్ళకు మోడీ గారు చేసిన స్కీమ్లు, విశ్వకర్మ స్కీమ్ కానీ ముద్రా లోన్స్ కానీ చాలా మంది బెనిఫిట్ అయ్యారు. ఇంకా చాలా మందికి దీని ద్వారా ఒక ఉత్సాహం వస్తుంది. సో మోడీ వేవ్, నరేంద్ర మోడీ గారి పేరు అందరూ నోట్లో ఇప్పిస్తుంది. తప్పకుండా బీజేపీ గెలుస్తుంది. ఇప్పుడు బీజేపీ గెలిచినాక నేను కొండ విశ్వేశ్వరరెడ్డి ద్వారా హామీ ఇస్తున్నాను, మేము తప్పకుండా ఈ కాలనీ ప్రజలకు, ఈ ఏరియా మొత్తం మహేశ్వరంకు వీలైనంత వరకు సహకారం చేస్తాము, పక్కన ఉంటాము. ఈ ప్రజలు పైకి రావాలా, వాళ్లకు అభివృద్ధి జరగాల అండ్ మేము అది దానికి తప్పకుండా సహకారం చేస్తాం, పక్కన ఉంటాము. Thank you. నమస్తే.